మారుతున్న జీవనశైలి, ఆహారపు అలవాట్లతో ప్రజలు అనేక రకాల వ్యాధుల బారిన పడుతున్నారు. ఒకవైపు వృత్తిరీత్యా ఒత్తిడి పెరిగిపోతుంది, మరొక వైపు శారీరక శ్రమ తగ్గుతుంది. దీనితో లేనిపోని రోగాలు వచ్చి చేరుతున్నాయి. ముఖ్యంగా ఇటీవలి కాలంలో అనేక మందిలో కాలేయ సంబంధిత సమస్యలు అధికమవుతున్నాయి. మరి దీనికి కారణం ఏమిటి? ఈ కాలేయ సమస్యల బారిన పడకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ఇటువంటి హెల్త్ బెనిఫిట్స్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ టాపిక్ అనేది నచ్చితే కంపల్సరీ లైక్ అయితే మాత్రం మర్చిపోకండి. నా పేరు Jayaramakrishna, welcome to our channel Itlu mee R K. ప్రస్తుత కాలంలో కాలేయ సమస్యలు తీవ్రంగా పెరిగిపోతున్నాయి. హెపాటైటిస్ ఈ వ్యాధి బారిన పడ్డవారిలో అస్వస్థత, జ్వరం, ఆకలి లేకపోవటం, విరోచనాలు, వికారం, కడుపులో మంట, కళ్ళు చర్మం పసుపు రంగులోకి మారటం కనిపిస్తాయి. ఇక హెపటైటిస్ బి లక్షణాలు మొదట్లో పెద్దగా ఉండవు, కానీ కొందరిలో కళ్ళు చర్మం పచ్చగా మారటం, కొద్దిగా జ్వరం, అలసట, వికారం, కడుపు నొప్పి, కీళ్ళ నొప్పులు వంటివి ఉంటాయి. దీని బారిన పడితే ప్రారంభ దశలో పెద్దగా మందుల అవసరం ఉండదు. ఆ సమయంలో ఇతరత్ర సమస్యలేమీ లేకపోతే పోషకాహారం, తగినంత విశ్రాంతి తీసుకుంటే చాలు. మన శరీరంలో అత్యంత ముఖ్యమైన అవయవాలలో కాలేయం ఒకటి. మనం తీసుకునే ఆహారంలో టాక్సిన్స్ వల్ల పలు రకాల ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా నీటి ద్వారా హెపటైటిస్ ఏ, హెపటైటిస్ బి వస్తాయి. ఇవి చాలా ప్రమాదకరం. రక్తం కలుషితమవటం, కలుషితమైన రక్తం ఎక్కించటం వల్ల లేదా కండోమ్ లేకుండా సెక్స్లో పాల్గొనటం వలన ఈ ఇన్ఫెక్షన్లు వచ్చే అవకాశం ఉంది. మన లైఫ్ స్టైల్ మారటం వల్ల కూడా fatty liver సమస్య వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. సరైన ఆహారం తీసుకోకపోవటం వల్ల లివర్లో కొవ్వు చేరి నాస్ అనే జబ్బు వస్తుంది. దీనివల్ల లివర్ ఆదరణ ప్రక్రియ దెబ్బతింటుంది. అతిగా ఆల్కహాల్ తీసుకోవటం వల్ల కూడా లివర్ చెడిపోయే ప్రమాదం ఉంది. ముఖ్యంగా మితిమీరిన మందు త్రాగటం వల్ల లివర్ టాక్సిన్గా మారుతుంది. ఇది ఇలాగే కొనసాగితే లివర్ సిరాటిక్ స్థాయికి వెళుతుంది. ఒక్కసారి ఆ స్థాయికి చేరితే లివర్ డ్యామేజ్ని మనం కంట్రోల్ చేయటం కష్టమవుతుంది. వాస్తవానికి హెపటైటిస్ సి తొలి దశలోనూ పెద్దగా లక్షణాలు ఉండవు, హెపటైటిస్ బి మాదిరిగానే ఉంటాయి. కానీ ఇది కొందరిలో దీర్ఘకాలిక సమస్యగా మారవచ్చు. కొందరిలో ఐదేళ్లలోనే ఇది ప్రారంభం కావచ్చు. అయితే ఈ వ్యాధిని ఎలా గుర్తించాలి అంటే రక్తాన్ని పరీక్షించడం ద్వారా ఈ ఇన్ఫెక్షన్లని గుర్తించవచ్చు. కొన్ని రకాల హెర్బల్ ప్రోడక్ట్ల వల్ల కూడా లివర్ డ్యామేజ్ అవుతుంది. అందుకే వీటిని వాడే ముందు డాక్టర్ల సలహా తీసుకోవటం మంచిది. చాలా రకాల ఇన్ఫెక్షన్లు కలుషితమైన ఆహారం తీసుకోవటం వలనే వస్తాయి. కనుక శుచి శుభ్రత కలిగిన ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవటం ముఖ్యం. వీలైనంత వరకు బయటి ఆహార పదార్థాలు తీసుకోకపోవటం ఉత్తమం. దీంతో పాటు ఎప్పటికప్పుడు లివర్కి సంబంధించిన ఎల్ఎఫ్టి లాంటి పరీక్షలు చేయించుకోవటం ఉత్తమం. దీనివల్ల లివర్ ఆరోగ్య స్థితి మనకి ముందుగానే తెలుస్తుంది. వీటిని ఎలా నియంత్రించాలంటే మన కాలేయం దెబ్బతినటానికి చాలా రకాల కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా మోతాదుకి మించి ఆహారం తీసుకోవటం, జంక్ ఫుడ్, వేపుళ్ళు తినటం, ఒత్తిడి, ఆందోళన, పొగ తాగటం, మద్యం తాగటం వంటి అలవాట్లు ప్రధాన కారణాలు. అందుకే ఇలాంటి అలవాట్లని వీలైనంత వరకు మానుకోవాలి. రోజు క్రమం తప్పకుండా వాకింగ్ చేయాలి. కండరాలని బలోపేతం చేసే వ్యాయామాలపై దృష్టి పెట్టాలి. హెపాటైటిస్ బి నివారణకు టీకా ఉంది. అయితే హెపాటైటిస్ సి రాకుండా రక్త మార్పిడి సమయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. సో ఫ్రెండ్స్, అర్థమైంది కదా, మద్యం ఎక్కువ తాగితే లివర్ చెడిపోయే ప్రమాదం అయితే చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి అటువంటి అలవాట్లని కాస్త ఎంత తొందరగా మానుకుంటే అంత మంచిది. సో ఫ్రెండ్స్, మరి నేను ఈరోజు చెప్పాలనుకున్న టాపిక్ అయితే ఇది. ఈ టాపిక్ అనేది మీలో ఎంతమందికి యూస్ఫుల్గా అనిపించిందో వాళ్ళ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. అలాగే ఈ టాపిక్ అనేది నచ్చితే కంపల్సరీ లైక్ అయితే మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి ఇటువంటి మరిన్ని హెల్త్ బెనిఫిట్స్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్లో పెట్టుకుంటే నా నుంచి వచ్చే ప్రతి వీడియో కూడా మీ వరకు చేరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Love you to all. Thank you for watching. జై హింద్.